ఆ ముఖ్యమైన విషయమేదో ఇవ్వాళే చెప్పొచ్చు కదా, దానికి వారం తర్వాత ఎందుకు?
అది లేదమ్మా, వారం తర్వాతే చెప్తాను.
ఈరోజు నాకొక ప్రమాదం జరగబోతోంది.
నువ్వు మాత్రం కోడలు కారు దిగినప్పట్నుంచి షాప్లోకి వెళ్లే వరకు కోడలికి ఈ గొడుగు పట్టడం మాత్రం మర్చిపోకు. రేయ్, తనకసలే మొదటిసారి, ఫస్ట్ టైం ఇన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలా?
ఫస్ట్ టైమా?
ఆ మొదటిసారి ఎంత కష్టంగా ఉంటుందో మీ మగాళ్ళకెలా తెలిసిచస్తుంది? ఆడవాళ్ళం కాబట్టి మాకే తెలుస్తుంది. నాకు మొదటిసారి మా అత్తగారు ఇన్ని జాగ్రత్తలు చెప్పబట్టే, మీ నాన్నగారు అంత జాగ్రత్తగా చూసుకోబట్టే నేను ఈ రోజుకి ఇలా గుండ్రాయిలా ఉన్నాను. కాబట్టి నేను చెప్పేదేంటంటే, అమ్మాయిని జాగ్రత్తగా తీసుకువెళ్ళు, జాగ్రత్తగా తీసుకురా. నేను చెప్పిన వాటిల్లో ఏ జాగ్రత్త పాటించకపోయినా తర్వాత నువ్వు బాధపడాల్సొస్తుంది, నా కోడలు బాధపడాల్సొస్తుంది, అసలు మన కుటుంబం అంతా బాధపడాల్సొస్తుంది. జాగ్రత్త. అమ్మా అమూల్య, జాగ్రత్త. కూర్చో కూర్చోమ్మా. రేయ్, నేను ఎదురొస్తాను, నువ్వు కార్ స్టార్ట్ చేయి.
ఒక అమ్మాయిని ఫస్ట్ టైం షాపింగ్కి తీసుకెళ్లేటప్పుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఈ ప్రపంచంలో మా అమ్మకి తప్ప ఇంకెవరికీ తెలిసినట్లేదు.
ఆ కోడలి పిల్ల జాగ్రత్త.
అలాగే అత్తయ్య గారు.
తల్లి, కేవలం నా పూజా గదిలో నీ సన్నిధిలో మాత్రమే కలిగేటంతటి ప్రశాంతమైన అనుభూతి, పవిత్రమైన అనుభూతి నాకు ఈ ప్రాంతంలో కలుగుతుంది తల్లి. ఇంతటి ప్రశాంతత, పవిత్రమైన అనుభూతి ఆ అమ్మవారు ప్రసాదితమైన పేటిక ఉండే నా పూజాగదిలో తప్ప మరెక్కడా నాకు కలగదు. అటువంటిది ఇక్కడ నాకు అనుభూతి కలుగుతుందంటే సందేహం లేదు. ఈ చుట్టుపక్కలెక్కడైనా అమ్మవారి శక్తి నిక్షిప్తమైనా అయి ఉండాలి, లేదా అమ్మకి సంబంధించిన వారి శక్తి ఏదో పరిభ్రమిస్తుండైనా ఉండాలి. అమ్మా జగన్మాత తల్లి, నీకు సంబంధించిన ఆ శక్తి ఏమిటో వెతుకుతాను తల్లి, వెతుకుతాను.
పార్థు గారు, పార్థు గారు ఆగండి ఒక్క నిమిషం.
ఏంటమూల్య?
మీకు బాగుంటుందని బ్లాక్ కలర్ షర్ట్ తీసి పక్కన పెట్టాను, మర్చిపోయాను. వెళ్ళి తీసుకొస్తాను, ఒక్క నిమిషం ఉండండి.
సరే త్వరగా వచ్చేసాయి. హలో, ఏమండి, లారీ వస్తుంది.
హలో మిమ్మల్ని, అరే లారీ వస్తుందండి, తప్పుకోండి. ఏంటి సార్ ఇది? రోడ్డు మీద నడిచేటప్పుడు అంత కేర్లెస్గా ఉంటే ఎలా? ఎక్కడ ఆలోచిస్తున్నారు? టైంకి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏమై ఉండేది?
అది తలరాత నాయనా, దాన్ని ఆపడం ఎవరి తరమూ కాదు. ఈరోజు నాకు ప్రమాదం జరగబోవడం విధిలిఖితం. దాని నుండి నువ్వు నన్ను కాపాడడం కూడా విధిలిఖితమే నాయనా. అంతా తల్లి లీల.
ఓహో, మీకు జాతకాలు పిచ్చుందా? నేను రావడం ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే అప్పుడు తెలిసేది మీ తల్లి లీల.
పొరపాటు పడుతున్నావు బాబు, అది పిచ్చి కాదు. నమ్మితే అదే అసలు నిజం. జరిగింది, జరుగుతుంది, జరగబోయేది అంతా మన తలరాతలో ముందే రాసిపెట్టి ఉంటుంది నాయనా.
ఏమో అనుకున్నాను గాని మీకు చాదస్తం చాంతాడంతుంది. చూడండి మాస్టారు, మీకు జాతకాల మీద అంత నమ్మకం ఉంటే ఇంట్లో అద్దం ముందు కూర్చొని మీ తలరాతను మీరు చదువుకోండి. అంతేకాని వాటిని నమ్మి ఇలా రోడ్డు మీదకొచ్చి బస్సులకి లారీలకి అడ్డుగా వెళ్ళకండి, అనవసరంగా ఖర్చు అయిపోతారు. ప్రతిసారి దగ్గరలో నాలాంటోళ్ళు ఉండరు కదా సేవ్ చేయడానికి.
చేస్తారు నాయనా. రాసిపెట్టి ఉంటే ప్రతిసారి నీలాంటి వాళ్లే ఎవరో ఒకరు సాయం చేస్తారు నాయనా.
అంటే అసలేంటి మీ ఉద్దేశం? మీరు నమ్మే ఆ చెత్త మొత్తాన్ని నన్ను నమ్మమంటారా?
రాబోయే గడియల్లో నీ జీవితంలో జరగబోయే కొన్ని పరిణామాలు నీకు చెప్తాను, అప్పుడు నమ్ముతావా? ఇది నేను నీకు పంతంతో చెప్పాలనుకోవడం లేదు, నువ్వు నన్ను కాపాడావన్న కృతజ్ఞతతో చెప్పాలనుకుంటున్నాను.
సరే, అవి జరగకపోతే మీరు జాతకాలు నమ్మడం మానేస్తారా?
జరగకపోవడం అనే ప్రశ్నే లేదు నాయనా.
సరే చెప్పండి, ఎలా చెప్తారు? కాలు చూసా, చెయ్యి చూసా?
మీ ముఖాన్ని చూసి.
ఏంటి ముఖాన్ని చూసా?
జ్యోతిష శాస్త్రంలో చేతిరేఖలను చూసి చెప్పడాన్ని హస్త సాముద్రికం అంటారు. ముఖంలోని ముద్రలను బట్టి చెప్పడాన్ని ముఖ సాముద్రికం అంటారు. నేనిప్పుడు మీ ముఖంలోని ముద్రలను చూసి మీ జీవితంలో జరగబోయే సంఘటనల్ని చెబుతాను.
ఏం మాస్టారు, మీరన్న ముద్రలేమైనా కనిపిస్తున్నాయా? ఓహో, మొత్తానికి కనిపించాయన్నమాట. ఏం చెప్పా ఏంటి?
త్వరలో నీ జీవితంలో జరగబోయే మూడు ముఖ్యమైన సంఘటనలు చెబుతాను, జాగ్రత్తగా విను.
అలాగా, చెప్పండి చెప్పండి.
మొదటిది, ఇరవై నాలుగు గంటల్లో మీ భార్య వల్ల మీకు ధనలాభం కలగబోతోంది. రెండవది, నలభై ఎనిమిది గంటల్లో స్వయంగా మీ అమ్మే మిమ్మల్ని మేడ మీద నుండి క్రిందకి తోసేస్తుంది.
వాట్?
ఇక మూడవది, వీటన్నిటికన్నా ప్రమాదకరమైన గండం. కానీ ఆ గండం ఏంటనేది చేతిని పరిశీలించి మాత్రమే చెప్పగలం.
చాలా ఆపండి సార్ మీ సోది. ఏంటి, నా భార్య వల్ల నాకు ధనలాభం కలుగుతుందా?
అవును.
ఒక సంవత్సరం నుండి నేను వేలకు వేలు ఫీజులు కట్టి, నేను పుస్తకాలు కొనిపెట్టి, నేను బస్ ఛార్జీలు ఇస్తే కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్న నా భార్య వల్ల నాకు ధనలాభం కలుగుతుందా? అది ఇరవై నాలుగు గంటల్లో పని. ఆ రెండోదేంటి, నన్ను ప్రాణంగా చూసుకునే మా అమ్మే నన్ను మేడ మీద నుండి కిందకి తోసేస్తుందా? ఈ విషయం గనక మా అమ్మకు తెలిసిందనుకోండి, ముందు మిమ్మల్ని హుస్సేన్ సాగర్లోకి తోసేస్తుంది. జాగ్రత్త.
చూడు బాబు, నేను చెప్పిన రెండు సంఘటనలు జరిగి మూడో సంఘటన గురించి తెలుసుకోవడానికి నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావు. ఇది నా ఇంటి అడ్రస్.
తప్పకుండా వస్తాను. మీరు చెప్పినవేవీ జరగలేదని చెప్పి మీ కళ్ళు తెరిపించడానికి తప్పకుండా వస్తాను.
అంతా సర్వేశ్వరి ఇచ్ఛ. శుభం భూయాత్.
పార్థు గారు, పార్థు గారు, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఏం లేదు,
బయలుదేరదామా?
Let's go.
అమ్మో, మొత్తం పాతిక వేలైందండి పార్థు గారు.
మొదటిది, ఇరవై నాలుగు గంటల్లో మీ భార్య వల్ల మీకు ధనలాభం కలగబోతోంది.
పార్థు గారు, ఎందుకలా నవ్వుతున్నారు?
ఏం లేదు, నథింగ్.
అమ్మా, అలా నాలుగు రోజుల క్రితం నీకు మొక్కానో లేదో, ఇలా నా కోడలి కడుపు పండేలా చేసావా తల్లి. త్రిపురా, అంబారీ, రండి రండి.
ఏంటమ్మా అంత ఆనందంగా ఉన్నావు? ఏంటి విశేషం?
నిజంగా విశేషమే తల్లి. ముందు ఈ స్వీట్ తిను. ఇదిగో అంబారీ, నువ్వు తీసుకో.
ఇప్పుడు చెప్పమ్మా, ఏంటి సంగతి?
వారం రోజుల తర్వాత పార్ధు మనకు విషయం చెప్పబోతున్నాడు.
అదేంటది? వారం రోజుల తర్వాత ఇప్పుడు చెప్పటానికేం అడ్డొచ్చిందట వాడికి?
అది కాదే పిచ్చిమొద్దు, వారం తర్వాత మా పెళ్లి రోజు కదా, అందుకే ఆ రోజు చెప్తానన్నాడు వాడు.
సినిమాకి ముందు ట్రైలర్ లాగా ఈ ట్రైలరేంటి మాకు? అసలు వారం తర్వాత వాడేం చెప్పబోతున్నాడు, వాడేం చెప్పబోతున్నాడని నువ్వు ముందే ఊహించి ఆనందంతో గెంతులేస్తున్నావో ఆ విషయం చెప్పు ముందు.
చెప్తాలే కాని చెప్పే ముందు మీరు నాకొక మాటివ్వాలి.
సరే
నాను మాటిస్తున్నానమ్మా.
జాగ్రత్తగా గుర్తుంచుకోండి, నేను మీకీ విషయం చెప్పినట్టు వాడికే వాడా విషయం చెప్పే వరకు మీకే విషయం తెలియనట్టే యాక్ట్ చేయాలి, సరేనా?
సరే, ముందు ఆ విషయమేంటో చెప్పు.
<laughs> త్వరలో ఈ ఇంటికి వారసుడో వారసురాలో రాబోతున్నారు. నువ్వు మేనత్తవి కాబోతున్నావు. నేను నానమ్మని కాబోతున్నాను. మన పార్థుగాడు తండ్రి కాబోతున్నాడే. మన అమూల్య ఇప్పుడు ప్రెగ్నెంటు.
పార్థు!